హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, life style videos daily upload చేస్తూ ఉన్నాం. మరి మాకు తెలిసిన సమాచారం విజ్ఞాన శాస్త్రం నుండి 10th class విద్యార్థులకు వీడియోస్ కూడా చేస్తున్నామండి, 10th biology. మరి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియో మహేంద్ర సింగ్ ధోని ఒక భారత క్రికెట్ ఆటగాడు. ఆయన బయోగ్రఫీ ఈరోజు చూద్దాం. మహేంద్ర సింగ్ ధోని, ఎంఎస్ ధోని, భారతీయ క్రికెట్ క్రీడాకారుడు. ఇతను 1981 జూలై 7 జన్మించాడు. ఇతడికి ఒక గొప్ప వీరాభిమాని ఉన్నాడు. అతని పేరు నరేష్ హర్ష. ఇతను ఒక భారతీయ క్రికెట్ ఆటగాడు. పరిమిత ఓవర్ల ఫార్మాట్లు భారత జాతీయ క్రికెట్ జట్టు మాజీ సారథి. అటాకింగ్ కుడి చేతి వాటం గల middle order batsman, wicket keeper. అతను విస్తృతంగా పరిమిత ఓవర్ల క్రికెట్లో గొప్ప ఫినిషర్స్లో ఒకటిగా భావిస్తారు. అతను తన తొలి వన్డే ఇంటర్నేషనల్ బంగ్లాదేశ్తో డిసెంబర్ 2004లో ఆడాడు. శ్రీలంకతో ఒక సంవత్సరం తర్వాత తన తొలి టెస్టు ఆడాడు. వ్యక్తిగత సమాచారం. పూర్తి పేరు మహేంద్ర సింగ్ ధోని. పుట్టిన తేదీ 7 జూలై 1981. ప్రస్తుత వయసు 43 సంవత్సరాలు. పుట్టిన ప్రదేశము రాంచీ, జార్ఖండ్. మారుపేరు మహి, తల ఎంఎస్డి, కెప్టెన్ కూల్. ఎత్తు 1.75 మీటర్స్, అనగా 5 అడుగుల 9 అంగుళాలు. బ్యాటింగ్ కుడి చేతి వాటం, బౌలింగ్ కుడి చేతి వాటం, మీడియం పేస్. పాత్ర వికెట్ కీపర్, బ్యాట్స్మెన్. అంతర్జాతీయ జట్టు సమాచారం. జాతీయ జట్టు ఇండియా 2004 to 2019. తొలి టెస్ట్ క్యాప్ 251 2005 డిసెంబర్ 2 టు శ్రీలంకతో. చివరి టెస్ట్ 2014 డిసెంబర్ 26 ఆస్ట్రేలియాతో. తొలి వన్డే 2004 డిసెంబర్ 23 బంగ్లాదేశ్తో. చివరి వన్డే 2019 జూలై 9 న్యూజిలాండ్తో. వన్డేల్లో చొక్కా సంఖ్య 7. తొలి టీ20 2000 6 డిసెంబర్ 1 దక్షిణాఫ్రికాతో, చివరి T20 2019 ఫిబ్రవరి 27 ఆస్ట్రేలియాతో. T20లో చొక్కా సంఖ్య 7. దేశీయ జట్టు సమాచారం 1999 to 2003-4 Bihar team, 2004-5 సంవత్సరం టు 2016-17 జార్ఖండ్, 2008 to 2015 Chennai Super Kings, 2016 to 2017 Rising Pune Super Giant, 2018 to present Chennai Super Kings. ఇంకా కెరీర్ గణాంకాలు. పోటీ మ్యాచ్లు టెస్టులు 90, వన్డేలు 350, T20 98. చేసిన పరుగులు టెస్టులు 4876, వన్డేలు 10,773, T20s 1617. Batting సగటు 38.09, వన్డేలు 50.53, T20 37.60. సెంచరీలు మరియు హాఫ్ సెంచరీలు 6 టెస్టులు 6/33, వన్డేలు 10/73, T20 0/2. అత్యుత్తమ స్కోరు టెస్టులు 224, వన్డేలు 183, T20 56. వేసిన బంతులు టెస్టులు 96, వన్డేలు 36, T20 నిల్. వికెట్లు టెస్టులు 0, వన్డేలు 1, T20 నిల్. బౌలింగ్ సగటు టెస్టులు నిల్, వన్డేలు 31.00, T20 నిల్. ఒక ఇన్నింగ్స్లో 5 వికెట్లు లేదు, ఒక మ్యాచ్లో 10 వికెట్లు లేదు. అత్యుత్తమ బౌలింగ్ వన్డేలు 1/14. క్యాచ్లు మరియు స్టంపింగ్లు టెస్టులు 256/38, వన్డేలు 321/123, T20 57/34. ఇంకా ధోని టెస్టులు, వన్డే ఇంటర్నేషనల్లో ఒక భారతీయ కెప్టెన్ అత్యధిక విజయాలతో అనేక కెప్టెన్సీ రికార్డులను, అత్యధిక బ్యాక్ టు బ్యాక్ వన్డేల్లో విజయాల భారతీయ కెప్టెన్. అతను 2007లో రాహుల్ ద్రావిడ్ నుండి వన్డే కెప్టెన్సీ బాధ్యతలు స్వీకరించాడు. మొట్టమొదటి ద్వైపాక్షిక వన్డే సిరీస్లోనే జట్టుకు శ్రీలంక, న్యూజిలాండ్తో పోరాడి విజయం తీసుకువచ్చాడు. తన సారథ్యంలో భారతదేశం 2007 ఐసిసి ప్రపంచ Twenty20 2007-8 CB series, 2010 Asia cup, 2011 ICC cricket world cup, 2013 ICC champions trophy గెలుచుకుంది. 2011 ప్రపంచ కప్ ఫైనల్లో ధోని 91 పరుగులతో అజేయంగా నిలిచాడు. అందుకు అతనికి man of the match award లభించింది. జూన్ 2013లో ఇంగ్లాండ్లో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారతదేశం ఇంగ్లాండ్ ఓడించడంతో ధోని 3 ఐసిసి పరిమిత ఓవర్ల ట్రోఫీలు, ప్రపంచ కప్, ఛాంపియన్స్ ట్రోఫీ, ప్రపంచ 20 గెలుచుకున్న మొదటి కెప్టెన్గా అయ్యాడు. 2008లో టెస్ట్ కెప్టెన్సీ చేజిక్కించుకున్న తర్వాత అతను New Zealand, West Indies Border Gavaskar trophy 2008, 2010, 2013లో విజయం సాధించి పెట్టాడు. 2009లో ధోని మొదటిసారి భారత్ను ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో మొదటి స్థానానికి తీసుకువెళ్ళాడు. 2013లో అతని సారథ్యంలో భారతదేశం 40 సంవత్సరాల తరువాత ఒక టెస్టు సిరీస్లో ఆస్ట్రేలియాను వైట్ వాష్ చేసింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో అతను చెన్నై సూపర్ కింగ్స్ తరపున 2010, 2011 సీజన్లలో, ఛాంపియన్స్ లీగ్ 2020 2010, 2014 సీజన్లలో సారథిగా కప్పు సాధించి పెట్టాడు. అతను 2014 డిసెంబర్ 30న టెస్టుల్లో తన రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇక ఆయన వ్యక్తిగత జీవితం. ధోని డెహ్రాడూన్లో 2010 జూలై 4న సాక్షి సింగ్ రావత్ను వివాహం చేసుకున్నాడు. వీరికి జీవా ధోని అనే ఒక కుమార్తె ఉంది. ఇక ఆయన అందుకున్నటువంటి పురస్కారాలు: ICC ODI player of the year 2008, 2009, 2010, ICC world ODI ninth 2006, 2008, 2009, 2010 and 2011, 2012, 2013, 2014, captain 2009, 2011 to 2014, ICC world test ninth 2009, 2010, 2013, LG people's choice award 2013, Padmashri 2009లో భారతదేశపు నాలుగో అత్యున్నత పౌర పురస్కారం అందుకున్నారు. రాజీవ్ గాంధీ ఖేల్ రత్న భారతదేశంలో అత్యున్నత పురస్కారం స్పోర్ట్స్లో సాధించినందుకు 2007, 2008 సంవత్సరానికి అందుకున్నారు. ఆగస్ట్ 2011లో డి మాంట్ఫర్ట్ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ డిగ్రీ. భారతదేశపు రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలో పద్మభూషణ్, భారతదేశపు మూడవ అతిపెద్ద పౌర పురస్కారం 2018. ఇక వన్డే క్రికెట్. 2000వ దశకం ప్రారంభంలో భారత వన్డే జట్టు వికెట్ కీపర్ స్పాట్ బ్యాటింగ్ ప్రతిభను కలిగి లేదని నిర్ధారించి వికెట్ కీపర్గా రాహుల్ ద్రావిడ్ను ఎంపిక చేసింది. టెస్ట్ జట్టులో ఉన్న పార్థివ్ పటేల్, దినేష్ కార్తీక్ భారతదేశం U19 captains వంటి నైపుణ్యాన్ని జూనియర్ టీం నుండి వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ప్రవేశపెట్టారు. భారతదేశం ఏ జట్టులో ధోని చోటు సంపాదించడంతో అతను 2004 టు 5లో 2005లో బంగ్లాదేశ్ పర్యటన కోసం వన్డే జట్టుకు ఎంపికయ్యాడు. తన వన్డే కెరీర్లో ధోనికి గొప్ప ఆరంభం లభించలేదు. తొలి మ్యాచ్లో లేని పరుగుకి ప్రయత్నించి డకౌట్ అయ్యాడు. మొదటి సిరీస్లో విజయవంతం కానప్పటికీ ధోని పాకిస్తాన్తో ఓడిఐ సిరీస్ కోసం ఎంపిక చేయబడ్డాడు. ధోని కాలం ప్రారంభమైంది అని చెప్పవచ్చు. ఈ సిరీస్లో రెండవ మ్యాచ్లో ధోని తన ఐదవ వన్డే ఇంటర్నేషనల్లో విశాఖపట్నంలో 148 పరుగులు చేశాడు. ఒక భారతీయ వికెట్ కీపర్ అత్యధిక స్కోరు రికార్డును ధోని అధిగమించాడు. శ్రీలంక ద్వైపాక్షిక ఓడిఐ సిరీస్ అక్టోబర్ నవంబర్ 2005లో మొదటి రెండు ఆటలలో ధోనికి బ్యాటింగ్ లోయర్ ఆర్డర్లో వచ్చింది. సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో జైపూర్లో జరిగిన మూడవ వన్డేలో నంబర్ 3లో ఆడాడు. శ్రీలంక ఇన్నింగ్స్లో కుమార్ సంగక్కర సెంచరీ సాధించిన తర్వాత 299 పరుగుల లక్ష్యంతో భారత్ ఛేదన ఆరంభించింది. స్కోరును వేగవంతం చేయడానికి ధోని ప్రోత్సహించబడ్డాడు. 145 బంతుల్లో 183 పరుగులతో అజేయంగా పరాజయం పాలైంది. ఇది భారతదేశం కోసం ఆటను గెలుచుకుంది. ఈ ఇన్నింగ్స్ విస్డెన్ అల్మానాక్ 2006లో నిర్లక్ష్యం కాని ఇంకా ఏమీ కాని ముడి అని వర్ణించబడింది. ఇన్నింగ్స్ రెండో ఇన్నింగ్స్లో వన్డే క్రికెట్లో అత్యధిక వ్యక్తిగత స్కోరుతో సహా అనేక రికార్డులను నమోదు చేసింది. ఇది రికార్డు స్థాయిలో ఉంది. ధోని అత్యధిక పరుగులు 346తో సిరీస్ను ముగించాడు. అతని ప్రయత్నాల కోసం మ్యాన్ ఆఫ్ the series అవార్డును పొందాడు. డిసెంబర్ 2005లో బీసీసీఐ చేత బి గ్రేడ్ కాంట్రాక్ట్ను ధోని బహుమతిగా పొందాడు. భారతదేశం 50 ఓవర్లలో 328 పరుగులు చేసి ధోని పాకిస్తాన్తో 2006లో మొదటి మ్యాచ్లో 68 పరుగులు చేశాడు. ఏది ఏమైనప్పటికీ చివరి 8 ఓవర్లలో జట్టు 43 పరుగులు స్కోర్ చేసి డక్వర్త్ లూయిస్ పద్ధతి కారణంగా మ్యాచ్ను కోల్పోయింది. ఈ సిరీస్లో మూడో మ్యాచ్లో ధోని ఒక ప్రమాదకర పరిస్థితిలో భారతదేశంతో వచ్చాడు. కేవలం 46 బంతుల్లో 72 పరుగులు చేశాడు. ఇందులో 13 బౌండరీలు ఉన్నాయి. ఈ సిరీస్లో భారతదేశం 2-1 ఆధిక్యం సంపాదించడానికి సహాయపడింది. ఈ సిరీస్లో చివరి మ్యాచ్లో ధోని 56 బంతుల్లో 77 పరుగులు చేశాడు. ఈ సిరీస్ను భారతదేశం 4-1తో గెలుచుకున్నాడు. అతను స్థిరమైన ఓడిఐ ప్రదర్శనల కారణంగా 2006 ఏప్రిల్ 20న బ్యాట్స్మెన్ల కోసం ధోని ఐసీసీ ఓడిఐ ర్యాంకింగ్స్లో రికీ పాంటింగ్ను ప్రథమ స్థానంలో నిలిపాడు. బంగ్లాదేశ్కు వ్యతిరేకంగా ఆడమ్ గిల్క్రిస్ట్ యొక్క ప్రదర్శన అతనిని మొదటి స్థానానికి చేరి అతని వారసత్వం కేవలం ఒక వారం మాత్రమే కొనసాగింది. శ్రీలంకలో రెండు రద్దు చేయబడిన సిరీస్ భద్రతా ఆందోళనలతో దక్షిణాఫ్రికాను యూనిటెక్ కప్ నుండి ఉపసంహరించుకున్న కారణంగా శ్రీలంకకు వ్యతిరేకంగా మూడు మ్యాచ్ల వన్డే ద్వైపాక్షిక సిరీస్ వర్షం కారణంగా కడిగివేయబడింది. మరొక నిరాశపరిచింది. Tournament DLF cup 2006-7. Dhoni 43 పరుగులు చేశాడు. ఈ జట్టు మూడు ఆటలలో రెండుసార్లు కోల్పోయింది. ఫైనల్కు అర్హత సాధించలేదు. 2006 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో వెస్టిండీస్, ఆస్ట్రేలియాలకు ఓడిపోయిన భారత జట్టులో వెస్టిండీస్కు వ్యతిరేకంగా ధోని అర్ధ సెంచరీ సాధించాడు. దక్షిణాఫ్రికాలో జరిగిన వన్డే సిరీస్లో ధోని ఇండియా రెండింటిలోనూ ధోని అదేవిధంగా నాలుగు మ్యాచ్ల్లో 139 పరుగులు చేశాడు. West Indies one day series ప్రారంభమైనప్పటి నుంచి ధోని 16 మ్యాచ్లు ఆడి కేవలం రెండు అర్ధ సెంచరీలు సాధించి 25.93 సగటుతో ఆడాడు. మాజీ వికెట్ కీపర్ సయ్యద్ కిర్మానీ నుంచి తన వికెట్ కీపింగ్ టెక్నిక్స్పై ధోని విమర్శలను ఎదుర్కొన్నాడు. 2007 ప్రపంచ కప్ కోసం తయారీ. 2007 క్రికెట్ ప్రపంచ కప్ కోసం సన్నాహాలు అభివృద్ధి చెందాయి. వెస్టిండీస్, శ్రీలంకపై భారతదేశం 3-1 విజయాలు సాధించింది. ధోని ఈ సిరీస్లో 100 కంటే ఎక్కువ సగటులను కలిగి ఉంది.
2007 ప్రపంచ కప్ ప్రారంభ నిష్క్రమణ. గ్రూప్ దశలో బంగ్లాదేశ్, శ్రీలంకకు నష్టపోయిన తరువాత భారత జట్టు ఊహించని విధంగా ప్రపంచ కప్లో పరాజయం పాలైంది. ఈ రెండు మ్యాచ్లలో ధోని ఒక డక్ కోసం బయలుదేరాడు. టోర్నమెంట్లో కేవలం 29 పరుగులు చేశాడు. 2007లో క్రికెట్ ప్రపంచ కప్లో బంగ్లాదేశ్కు ఓడిపోయిన తరువాత ధోని తన సొంత పట్టణం రాంచీలో నిర్మిస్తున్న ఇంటిని జేఎంఎం రాజకీయ కార్యకర్తలచే నాశనం చేశారు. దెబ్బతింది. మొదటి రౌండ్లో భారత ప్రపంచ కప్ను విడిచిపెట్టినందుకు భారత్ ప్రపంచ కప్ను విడిచిపెట్టినందున స్థానిక పోలీసులు అతని కుటుంబ సభ్యులకు భద్రత కోసం ఏర్పాటు చేశారు. ధోని బంగ్లాదేశ్పై 91 పరుగులు చేయడం ద్వారా ప్రపంచ కప్లో తన నిరాశాజనకమైన ప్రదర్శనలను చేశాడు. ఇంతకుముందు రన్ చేజ్లో భారతదేశం గట్టిగా దెబ్బతింది. ధోని తన ప్రదర్శన కోసం మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ప్రకటించాడు. వన్డే క్రికెట్లో నాలుగవది. ఈ సిరీస్లో మూడో గేమ్ కడిగివేయబడిన తర్వాత అతను మ్యాన్ ఆఫ్ the సిరీస్ను కూడా ఎంపిక చేశాడు. ధోని ఆఫ్రో ఆసియా కప్ను కలిగి ఉన్నాడు. ఇది 87.00 సగటున మూడు మ్యాచ్లలో 174 పరుగులు చేశాడు. 97 బంతులలో 139 పరుగులు. Man of the match innings మూడవ వన్డేలో. ఐర్లాండ్లో జరిగిన దక్షిణాఫ్రికాతో జరిగిన సిరీస్కు తర్వాత ఇంగ్లాండ్ 7 మ్యాచ్ల వన్డే సిరీస్ కోసం ధోని వైస్ కెప్టెన్గా వ్యవహరించాడు. డిసెంబర్ 2005లో బి గ్రేడ్ కాంట్రాక్ట్ను పొందిన ధోని జూన్ 2007లో ఏ గ్రేడ్ కాంట్రాక్ట్ను పొందాడు. సెప్టెంబర్ 2007లో వరల్డ్ ట్వంటీ ట్వంటీ జట్టుకు భారత జట్టుకు కెప్టెన్గా కూడా ఎన్నికయ్యారు. 2007 సెప్టెంబర్ 2న ఐదు ఇంగ్లీష్ ఆటగాళ్లను పట్టుకొని ఒకరినొకరు కొట్టడం ద్వారా ఓడిఐలో ఇన్నింగ్స్లో అత్యధిక వికెట్లకు అతని విగ్రహం ఆడమ్ గిల్క్రిస్ట్ యొక్క అంతర్జాతీయ రికార్డును ధోని సమం చేశాడు. ర్యాంకుల ద్వారా రైజ్. భారతదేశం ఆస్ట్రేలియా మధ్య సిరీస్లో ధోని కేవలం 107 బంతుల్లో 124 పరుగులు, రెండో వన్డేలో 95 బంతుల్లో 71 పరుగులు చేశాడు. యువరాజ్ సింగ్తో కలిసి మూడవ ఓడిఐ 2009 సెప్టెంబర్ 30న అంతర్జాతీయ క్రికెట్లో ధోని మొట్టమొదటి వికెట్ను తీసుకున్నాడు. 2009 ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్లో వెస్టిండీస్కు చెందిన ట్రావిస్ డౌలిన్ బౌలింగ్లో అతను బౌలింగ్ చేశాడు. 2009లో అనేక నెలలు ఐసీసీ వన్డే బ్యాట్స్మెన్ ర్యాంకింగ్స్లో ధోని అగ్రస్థానంలో నిలిచాడు. ఆస్ట్రేలియా నుంచి
మైకెల్ హస్సీ 2010 ప్రారంభంలో అతని స్థానాన్ని ఆక్రమించుకున్నాడు. 2009లో ఓడిఐలలో ధోని మంచి సంవత్సరం. కేవలం 24 ఇన్నింగ్స్లో 1198 పరుగులు చేశాడు. ఆశ్చర్యకరమైన సగటు 70.43. ధోని కూడా రికీ పాంటింగ్తో పాటు 2009లో ఓడిఐలలో అత్యుత్తమ స్కోరర్గా నిలిచాడు. కానీ తరువాత 30 ఇన్నింగ్స్లలో ఆడాడు. 2011 ప్రపంచ కప్ బంగ్లాదేశ్ను ఓడించి టోర్నమెంట్స్కు భారత్ మంచి ఆరంభాన్ని కలిగి ఉంది. గ్రూప్ దశలో నెదర్లాండ్స్, ఐర్లాండ్, వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో ధోని భారత్కు నాయకత్వం వహించాడు. వారు దక్షిణాఫ్రికాతో ఓడిపోయారు. ఇంగ్లాండ్తో కలుసుకున్నారు. క్వార్టర్ ఫైనల్ పాకిస్తాన్ ప్రత్యర్థి పాకిస్తాన్లో భారత్ను ఓడించింది. ముంబైలో జరిగిన శ్రీలంకతో జరిగే చివరి మ్యాచ్లో ధోని 90 పరుగులు చేశాడు. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ thank you for watching.